మనకి సీతమ్మ తల్లి తన యొక్క నగలన్నింటినీ కూడా మూటగట్టి ఒక దగ్గర విసిరేస్తే అవి తర్వాత రాముడు లక్ష్మణుడికి చూయించి ఈ నగల్ని గుర్తుపడతావా అంటే లక్ష్మణుడు కేవలం నేను ఆ కాళ్ళకు ఉండేటువంటి యొక్క మట్టల్ని మాత్రమే గుర్తుపట్టగలను అని చెప్పినటువంటి యొక్క సందేశం చెప్తుంటారు కదా. సో దాంట్లో నుంచి మనం ఏ రకంగా
మనం ఎవరిని విమర్శించటం లేదు. కుటుంబంలో ఉండాల్సినటువంటి బంధాల మధ్యలో ఉండాల్సినటువంటి విలువలు కోల్పోతున్నాము అని మనం అందరం బాధపడుతున్నాం. భర్త, భార్య, తల్లి, తండ్రి, వదిని, మరిది లేదా బావ, మరదలు, ఇలాంటి కొన్ని అద్భుతమైనటువంటి సంబంధాలు కేవలం భారతీయ జీవన విధానంలో ప్రపంచానికి కుటుంబ వ్యవస్థని చక్కగా స్పష్టం చేసేట్టుగా ఉన్నాయి. ఒకప్పుడు అలా ఉండేవి. కానీ ఈనాడు బంధుత్వాలకి బంధాలకి విలువనివ్వని సమాజం మనం చూస్తున్నాం. కనుక ఎవరెవరు ఎవరితో ఎలా ప్రవర్తించాలి, దాన్ని మనకు వదినగా ఉండేటువంటి సీత మాతృస్థానంలో ఉంటుంది కనుక మాతృస్థానంలో ఉండేటువంటి సీతమ్మతో ఎలా వ్యవహరించాలో అలాగే వ్యవహరించాడు లక్ష్మణుడు. మీరు అన్నట్టుగా రాముడితో పాటు సీతమ్మతో పాటు పద్నాలుగేళ్ళు వనవాసంలో లక్ష్మణుడు తానొక్కడే ఉన్నప్పటికీ ఏనాడు సీతమ్మని కనీసం ముఖాన్ని కూడా దర్శించి ఉండకపోవచ్చు. అందుకే రాముడు తాను ఆవేదనలో దుఃఖంలో ఆ నగలని తాను గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నానయ్యా, నీవైనా ఏమైనా గుర్తుపడతావా చూడమని లక్ష్మణుడికి ఇస్తే ఆయన సీతమ్మ ధరించేటువంటి పదమంజీరాలను తప్ప మిగతా ఏవేవి నేను ఎప్పుడు చూడలేదు, నాకు పెద్దగా వీటితో పరిచయం లేదయ్యా, అమ్మ పాదాలను ఎప్పుడు దర్శిస్తాను కనుక ఏ కార్యం చేసినా మనకి పెద్దవాళ్ళు తండ్రి స్థానంలోనో తల్లి స్థానంలోనో ఆచార్యుల స్థానంలో ఉండేవాళ్ళ ఆశీర్వచనం మనకి ఆ కార్య ఫలితం మన సమాజానికి మనకి అది మంచిగా ఉంటుంది అని భావిస్తాం కనుక అలాగే లక్ష్మణుడు ఏనాడైనా సీతమ్మ పాదాలని దర్శించేవాడు, వాటికే నమస్కరించేవాడు. అమ్మ ధరించినటువంటి పద మంజీరాలు ఆ పాదాలను దర్శించినప్పుడు అవి మాత్రమే తాను చూడగలిగేవాడు కనుక అందుకోసం వాటిని మాత్రమే గుర్తుపట్టాడు లక్ష్మణుడు.